హాయ్ అండి, ఈరోజైతే బుట్ట హ్యాండ్స్ని చాలా ఈజీగా కటింగ్ ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఇక్కడ ఆల్రెడీ నేను క్లాత్ ఫోల్డ్ చేసుకున్నాను. అంటే ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెన్స్ అనేవి అటువైపుకు ఉండేలా చూసుకోవాలి. ఇక్కడ కింద లైన్ డ్రా చేశాను కదా, అదొక హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. ఈ హాఫ్ ఇంచ్ అనేది ఎందుకంటే మనం మెయిన్ క్లాత్ పైన లైనింగ్ పెట్టి తిప్పేసుకుంటాం కదా, అందుకోసమని నేను హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. మీకు ఏ పార్ట్ అర్థం కాకపోయినా కూడా నాకు కమెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇక్కడ నేను మార్క్ చేస్తున్నాను కదా, ఇది త్రీ ఇంచెస్ తీసుకుంటున్నా. ఈ త్రీ ఇంచెస్ ఎందుకంటే బుట్ట కోసం, ఇక్కడ ఫ్రిల్స్ పెట్టుకుంటాం కదా, అందుకోసం నేను త్రీ ఇంచెస్ తీసుకున్నా. నాకు ఎక్కువ క్లాత్ లేదు కాబట్టి నేను ఓన్లీ త్రీ ఇంచెసే తీసుకున్నా. మీకు ఇంకా కొంచెం ఎక్కువ ఫ్రిల్స్ రావాలి, ఇంకా పఫ్ అనేది ఎక్కువ రావాలి అనుకుంటే మనం ఫోర్ ఇంచెస్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను వన్ ఇంచ్ తీసుకుంటున్నాను, ఎందుకంటే నార్మల్గా మనం హ్యాండ్ అనేది ఎలా కట్ చేస్తామో ఇక్కడ నుండి ఈ త్రీ ఇంచెస్ తర్వాత నుండి మనం హ్యాండ్ అనేది నార్మల్గా కట్ చేసుకోవచ్చు. చూపిస్తున్నా చూడండి. ఇట్లా హ్యాండ్ అనేది పెట్టేసుకొని హ్యాండ్ లెంత్ ఎంత ఉందో నేను ఫస్ట్ కొలిచాను, ఒకసారి చూడండి మీరు. నాకు ఫోర్ అండ్ హాఫ్ వచ్చింది. నేను ఫోర్ అండ్ హాఫ్కి పైన మార్క్ చేసుకున్నా. నెక్స్ట్ హ్యాండ్ అనేది యాజ్ it ఈజ్గా ఇట్లా పెట్టేసుకొని హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఇక్కడ మార్క్ చేసుకుంటున్నా. ఆ తర్వాత పైన కూడా నాకు ఫోర్ అండ్ హాఫ్ వచ్చింది కదా, పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది పైనకి ఖర్చు కోసం తీసుకుంటున్నా. నెక్స్ట్ ఇక్కడ చంక డౌన్ అనేది మార్క్ చేసుకుంటున్నా. చాలామంది త్రీ అండ్ హాఫ్ త్రీ అని ఇట్లా పెడుతూ ఉంటారు. అట్లా కాకుండా మనం ఆది బ్లౌజ్తోని కూడా చంక డౌన్ అనేది మార్క్ చేసుకోవచ్చు. మనం మనకు అక్కడ స్టిచ్చెస్ ఉంటాయి కదా, దాన్ని బట్టి కూడా మనం మార్క్ చేసుకోవచ్చు. నేను నెక్స్ట్ వీడియోలో హ్యాండ్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడైతే నేను చంక డౌన్ మార్క్ చేసుకున్నాను, చంక లూజ్ కూడా నేను మార్క్ చేసుకున్నాను అక్కడే. ఇక్కడ హ్యాండ్ అనేది డ్రా చేసుకుంటున్నాను చూడండి. త్రీ ఇంచెస్ తర్వాత నుండి నేను హ్యాండ్ నార్మల్గా మనం ఎట్లా డ్రా చేసుకుంటామో సేమ్ ఆ విధంగానే డ్రా చేసుకుంటున్నా. ఇక్కడ పైన నేను టూ లైన్స్ డ్రా చేసుకున్నాను కదా, అది ఫోర్ అండ్ హాఫ్ నాకు పొడవు వచ్చింది, హ్యాండ్ పొడవు. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం తీసుకున్నాను అని చెప్పాను కదా, సో అదన్నమాట. నెక్స్ట్ మనకి పఫ్ పైన నిలబడాలంటే, మంచిగా పఫ్ అనేది నిలబడాలంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటున్నా. మీరు టూ ఇంచెస్ తీసుకోవచ్చు, లేదంటే క్లాత్ లేకపోయినా ఒక వన్ ఇంచ్ తీసుకున్నా ఏం కాదు. ఇక్కడ ఖర్చుల కోసం ఎక్స్ట్రా టూ ఇంచెస్ తీసుకుంటున్నా. పైన మాత్రం నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకున్నా కదా, అలా కంపల్సరీ తీసుకోండి, ఎందుకంటే పఫ్ అనేది చాలా నిలబడ్డట్టుగా వస్తుంది. నేను ఈ హ్యాండ్స్ అనేవి చాలా సన్న క్లాత్తోని స్టిచ్ చేశాను, కానీ పఫ్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను. ఇప్పుడు నేను డ్రా చేసినట్టు యాజ్ it ఈజ్గా ఇట్లా కట్ చేసుకోండి.
ఇక్కడ నార్మల్గా మనం హ్యాండ్ అనేది మన లైనింగ్లోనే సరిపోతుంది, కానీ ఇది పఫ్ హ్యాండ్స్ కదా, మనం త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నప్పుడు మనకి ఇంకొంచెం క్లాత్ అనేది ఎక్కువ పడుతుంది కదా. సో అందుకోసం నేను ఇక్కడ అతుకుల కోసం కూడా చూపిస్తున్నా కదా, మీరు కన్ఫ్యూజ్ కావద్దని నేను క్లాత్ అనేది పక్కన పెట్టేసి హ్యాండ్ అనేది డ్రా చేసుకున్నా. మనం ఇది అతికేసినప్పుడు కూడా మనకి ఏ కన్ఫ్యూజ్ ఉండదు. మళ్ళీ ప్లస్ మనకి ఎంత కావాలో అంత కరెక్ట్గా వచ్చేస్తుంది క్లాత్ అనేది, ఎక్కువ తక్కువ అతుకులు కూడా పడవు, మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ త్రీ ఇంచెస్ ఎక్కువ తీసుకున్నాం కదా ఫ్రిల్స్ కోసం, అక్కడ ఒక చిన్న కట్ అనేది తీసుకోవాలి, పైన కూడా ఒక చిన్న కట్ ఇచ్చుకోవాలి. కటింగ్ అయితే అయిపోయింది. స్టిచ్చింగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను చూడండి. మీరు కొత్తగా టైలరింగ్ నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే చాలా సింపుల్గా బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.